ప్రభుత్వ మాజీ చీఫ్ విప్ బీఆర్ఎస్ పార్టీ హనుమకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ జనాధికార సమితి the weavers welfare trust ఆధ్వర్యంలో ఐఏఎస్ అధికారి పరికిపండ్ల నరహరి రాసిన ఓబీసీల పోరుబాట పుస్తక సమీక్ష కార్యక్రమానికి హాజరై మాట్లాడారు. బీసీలందరూ ఏకమైనప్పుడే రాజ్యాధికారం సాధ్యమవుతుందని తెలిపారు. బీసీలకు రాజ్యాధికారం వచ్చినప్పుడే సమాజంలోని అన్ని వర్గాలకు సమన్యాయం జరుగుతుందంటూ స్పష్టం చేశారు.
న్యాయం జరుగుతుందని విశ్వసించే బీసీలలో నేను కూడా ఒకరిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా బీసీ ఉద్యమం ఎక్కడున్నా కూడా పోవటం, ఇటువంటి పెద్దల వక్తలు మాట్లాడుతున్నటువంటి విషయాలను రంగరించుకొని నిజ జీవితంలో ఆచరించే ప్రయత్నం గత కొన్నేళ్ల నుంచి జరుగుతుంది. ఆ రోజు విపి సింగ్ గారి నేతృత్వంలో మండల్ కమిషన్ అయితేనేమి, లేక అనేక ఉద్యమాలలో ఒక విద్యార్థిగా, ఒక యువకునిగా, ఒక సామాజిక కార్యకర్తగా, ఒక ప్రజాప్రతినిధిగా నా వంతుగా ఏ వేదిక అయినప్పటికీ కూడా బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి ప్రస్తావించడం జరుగుతుంది. ఇప్పుడు కూడా అదే బాటలో నడవాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది.